Hi everyone, welcome to Nihira Anu collections. So first time మన ఛానల్ చూస్తున్న వాళ్ళకి సబ్స్క్రైబ్ చేసేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సో లైవ్లో ఉన్న వాళ్ళు జస్ట్ డబల్ ట్యాప్ చేసేయండి, లైక్ చేసేయండి. సో ఈరోజు కొన్ని ఈవిఆర్ స్టార్ట్స్ అయితే క్లియరెన్స్ ఇలా అని చెప్పేస్తాను. సో ఫటాఫట్ తీసేసుకోండి. జస్ట్ షిప్పింగ్ అయితే మనకి 100 రూపీస్ ఉంటుంది. సో మీరు ఎన్ని ఐటమ్స్ తీసుకున్నా 100. So cost to cost sale కింద అయితే పెట్టేస్తున్నాను. సో అస్సలు మిస్ చేసుకోవద్దండి. ఇంత మంచి జుమ్కాస్, మొత్తం స్టడ్స్ ఉన్నాయి, జుమ్కాస్ ఉన్నాయి, అన్ని బడ్జెట్లో బిలో 500లోనే ఉన్నాయి. షిప్పింగ్ 100 ఉంటుంది. సో మీరు ఎన్ని పీసెస్ 100 రూపీస్ షిప్పింగ్ ఉంటుంది. సో కావాల్సిన అయితే ఫటాఫట్ తీసేసుకోండి. సో స్టార్ట్స్ విత్ జుమ్కాస్ అన్నీ ఎంత బాగున్నాయి చూడండి. అన్నీ కూడా కాస్ట్ టు కాస్ట్ సేల్ కింద ఇచ్చేస్తున్నాను ఈరోజు. Green, pink. So back side ఇలా వచ్చేస్తుంది. సో లైవ్లో జాయిన్ అయిపోయిన వాళ్ళు జస్ట్ లైక్ చేసేయండి. పుష్ బ్యాక్ మిడిల్లో వచ్చేస్తుంది మనకి, ఓకేనా? ఇలా వచ్చేస్తుంది పుష్ బ్యాక్. అస్సలు వెయిట్ లేవు జుమ్కాస్, మంచి గ్రాండ్గా ఉంటాయి. సింపుల్గా శారీస్ మీదకి, డ్రెస్సెస్ మీద చాలా బాగుంటాయి, ఓకేనా? సో ఓన్లీ దీని ప్రైస్ వచ్చేసి 250 అండి. ఓన్లీ ఈరోజు ఆఫర్ పెడుతున్నాను, మళ్ళీ యాజ్ యూజువల్గా ప్రైజెస్ అయితే ఇంక్రీజ్ అవుతాయి. సో 250, షిప్పింగ్ 100 ఉంటుంది. సో 350కి ఇంత మంచి జుమ్కాస్ మీకు ఎక్కడైనా వస్తాయా? అస్సలు రావు. జస్ట్ 250, షిప్పింగ్ 100 ఉంటుంది. చాలా బాగుంది, ఓకేనా? కావాల్సిన స్క్రీన్ షాట్ తీసేసుకుని జస్ట్ 250. నెక్స్ట్ వచ్చేసి సీజెడ్ అండి. చూడొచ్చు ఎంత బాగుంది. జస్ట్ డ్రాప్ షేప్లో వచ్చేస్తుంది సీజెడ్. సో పుష్ బ్యాక్ మిడిల్లో వచ్చేస్తుంది మనకి.
సో ఇలా వచ్చేస్తుంది, మిడిల్లో వచ్చేస్తుంది పుష్ బ్యాక్. సో మనకి మనం ఇక్కడ ఇది పెట్టేస్తాం కాబట్టి కొంచెం ఇక్కడ కలర్ అనేది షేడ్ అవుతుంది, తీసి పెడతాం కాబట్టి. సో జస్ట్ మనకి దీని ప్రైస్ వచ్చేసి సింపుల్గా డ్రెస్సెస్ మీదకి శారీస్ మీద చాలా బాగుంటుంది. CZ just 150, just 150 అండి. CZ 150. ఇంకోటి పోల్కి హుక్స్ చూపిస్తాను. ఓన్లీ డ్రాప్స్ అండి ఇవి. సో కావాల్సిన స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఇది కూడా మనకి 180 పడుతుంది. ఓన్లీ డైమండ్లో ఉంటాయి. డ్రెస్సెస్ మీద బాగుంటుంది. క్వాలిటీ చూడండి ఎంత షైన్ అవుతున్నాయో. స్క్రూ బ్యాక్ వచ్చేస్తుంది, చాలా బాగుంటుంది. జస్ట్ 180. కావాల్సిన స్క్రీన్ షాట్ తీసేసుకుని అన్ని కాస్ట్ కాస్ట్ సేల్ అండి. ఓకేనా? 9505003800కు మెసేజ్ చేయండి. Just 180. Screw back as it is మనకి డైమండ్ లానే ఉంటుంది స్టడ్స్. సింపుల్గా పిల్లలకి కూడా వేర్ చేయొచ్చు. ఓకేనా? షిప్పింగ్ 100 ఉంటుంది. మీరు ఎన్ని ఐటమ్స్ తీసుకున్నా ఒకే షిప్లో పంపించేస్తాను. సో 1000, ఇవి 1000 వర్త్ చేస్తే ఫ్రీ షిప్పింగ్ కూడా ప్రొవైడ్ చేస్తాను. ఇంకోటండి, ఓల్డ్ మోడల్ రింగ్స్ అంటాం కదా. సో చిన్నపిల్లలకి ఎవరైనా పెట్టచ్చు. 6 మంత్స్ వరకు యూజ్ చేసినా కూడా కలర్ అనేది పోదు. చాలా క్వాలిటీ ఉంటాయి ఇవి. ఓకేనా? Old is gold. చాలా బాగున్నాయి రింగ్స్. చిన్న పిల్లలకి చెవులు సాగకుండా స్కూల్స్కి కాలేజెస్కి వెళ్ళే వాళ్ళు పెట్టుకుంటే చాలా బాగుంటాయి ఇవి. జస్ట్ మనకి దీని ప్రైస్ వచ్చేసి 40 రూపీస్ అండి. 40, 40. ఏదైనా ఐటెంతో పాటు బుక్ చేసేసుకోండి. జస్ట్ 40. ఇంకొకటి లక్ష్మీ అమ్మవారి స్టడ్స్ స్క్రూ బ్యాక్ వచ్చేసింది. ఇది కూడా మంచి గోల్డ్ మోడల్. చూడొచ్చు ఎంత బాగున్నాయి. మనకి ఇట్లాంటి బీడ్స్ వాటి మీదకి చూడండి ఎంత బాగుంది.
సో బీడ్స్ ఏదైనా చైన్, సింగిల్ చైన్ బీడ్స్ మాల వేసుకుంది ఒకటి స్టడ్స్ పెట్టుకున్న చాలా బాగుంటాయి. జస్ట్ దీని ప్రైస్ వచ్చి మనకి 199 అండి. స్క్రూ బ్యాక్ 199. కావాల్సిన స్క్రీన్ షాట్ తీసేసుకొని జస్ట్ 199. అమ్మవారు వచ్చేస్తారు, బ్యాక్ సైడ్ స్క్రూ బ్యాక్ వచ్చేస్తుంది. 199. చాలా బాగుంది క్వాలిటీ. 199. లైవ్లో ఉన్న వాళ్ళు జస్ట్ డబల్ ట్యాప్ చేయండి, మీ లైక్ నెంబర్ కమెంట్ చేయండి. సో ఇంకొక స్క్రూ ప్యాటర్న్లో చూపిస్తాను. సో ఇది కూడా మంచి లక్ష్మీ అమ్మవారు వచ్చేస్తుంది. బ్యాక్ సైడ్ స్క్రూ బ్యాక్ వచ్చేస్తాయి. మీది పెద్దవాళ్ళకి, పిల్లలకి, అన్ని ఎవరికైనా చాలా బాగుంటుంది. యాజ్ it is మన గోల్డ్ లానే ఉంటాయి. ఓకేనా? చూడండి, ఎలాంటి సెట్స్కైనా మ్యాచ్ అయిపోతాయి. సింగిల్ లైన్, హెవీ చైన్స్, పెద్దవాళ్ళకి చాలా వెయిట్ కూడా ఉంది, చాలా బాగుంది అసలు. యాజ్ it is మన గోల్డ్ కాపీ డిజైన్. ఇది మనకి 250 పడుతుందండి హోల్సేల్ ప్రైస్. ఇవన్నీ కూడా స్టాక్ అంతా క్లియర్ చేద్దాం అనేసి పెడుతున్నాను. కొన్ని రోజులు మనం ఈ కొంచెం వీడియోస్ కూడా రాకపోవచ్చు. సో స్టాక్ క్లియరెన్స్ సేల్ అని చెప్పొచ్చు. జస్ట్ 250. బల్క్లో తీసుకుంటే ఇంకా ప్రైజెస్ లెస్ చేసేస్తాను. ఎవరికన్నా కావాలి అంటే 9505003800 మెసేజ్ చేయండి. జస్ట్ 250. లైవ్ చూస్తున్న వాళ్ళు, ఆఫ్టర్ లైవ్ చూస్తున్న వాళ్ళు కూడా మీరు మెసేజ్ చేయండి. మీకు ఏదైనా రిక్వైర్మెంట్ ఉన్నా కూడా బల్క్లో ఇచ్చేస్తాను ఐటమ్స్ హోల్సేల్ ప్రైజెస్కి. కాంబోస్ ఉన్నాయి, బీడ్స్ కలెక్షన్ ఉంది. ఇంకోటి గోల్డ్ కాపీ డిజైన్స్ చూడండి. యాస్టీస్ మన గోల్డ్లో ఉన్నట్లనే ఉంటాయి ఇవి. చాలామంది తీసుకున్నారు ఇలాంటి మోడల్. స్టెప్స్ లాగా వస్తుంది, లాంగ్ వచ్చేస్తుంది. సో చూడండి, యాస్టీస్ గోల్డ్ లానే ఉంటుంది. సో కావాల్సిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. 6 మంత్స్ అయితే రెగ్యులర్గా యూజ్ చేసిన కలర్ పోదు. బ్యాక్ సైడ్ వచ్చి స్క్రూ బ్యాక్, డిటాచబుల్ అనమాట. సో రెగ్యులర్గా స్టడ్స్ పెట్టుకొని ఏదైనా అకేషన్స్కి, చిన్నపిల్లలకి గోల్డ్ని రిప్లేస్ చేయాలంటే ఇలాంటి ఒక పేరు ఉంచుకోండి, చాలా బాగుంటుంది. జస్ట్ మనకి 199 అండి. దీని ప్రైస్ కూడా 199, సారీ 199 కాదు, 210. నాకు పడిన ప్రైస్ కూడా కాదు, 210, సారీ 210.
సో స్టాక్ అయితే రిమూవ్ చేద్దాం అనుకుంటున్నాను టోటల్. సో ప్రైజెస్ కూడా లెస్ చేసేస్తాను. 210. కావాల్సిన స్క్రీన్ షాట్ తీసేసుకోండి. స్క్రీన్ షాట్ తోటి పెట్టండి దాని ఎంక్వైరీ ఉంటే, ఎందుకంటే నేను ఒక్కోసారి ఒక్కొక్క ప్రైజెస్ ఉంటాయి మనకి. క్లియరెన్స్ సేల్లో కానీ ఆఫర్ పెట్టినప్పుడు కొంచెం లెస్ అవుతుంది ప్రైజెస్. జస్ట్ 210 అండి. యాక్చువల్ ప్రైస్ వచ్చేసి మనకి 450 ప్రైస్ అండి, చూసుకోవచ్చు మీరు. ఎందుకంటే ఇది గ్యారంటీ ఐటమ్, పంచలోహం అంటారు చూడండి, అది ఆ టైప్. మనకి కలర్ ఫేడ్ అయినా కూడా గోల్డ్లానే ఉంటుంది పీస్, ఇంత షైనింగ్ ఉండదు, కొంచెం కలర్ అనేది ఫేడ్ అవుతుంది అంతే. రెగ్యులర్గా యూస్ చేయొచ్చు. జస్ట్ 210, 100 రూపీస్ షిప్పింగ్ ఉంటుంది. ఒక 3-4 ఐటమ్స్ మీరు ఒకే షిప్లో చేసేసుకొని 1000 వర్త్ చేశారనుకోండి, ఫ్రీ షిప్పింగ్ ప్రొవైడ్ చేస్తాను. సో ఇంకొకటి ఎలిఫెంట్ స్టడ్స్, చిన్నపిల్లలకి సింపుల్గా ఎక్కడైనా గిఫ్టింగ్ పర్పస్, బర్త్డేస్ అలా ఎవరైనా ఇవ్వాలనుకుంటే ఇది తీసేసుకోండి. జస్ట్ మనకి దీని ప్రైస్ వచ్చేసి 80 రూపీస్ అండి. 80, షిప్పింగ్ 100 ఉంటుంది. 80. లైవ్లో ఉన్న వాళ్ళు జస్ట్ డబల్ ట్యాప్ చేయండి. 80 రూపీస్. మంచి నక్షి ఫినిషింగ్, సీజెడ్ డ్రాప్స్. ఇంకొకటి రింగ్ ప్యాటర్న్, ఇది కూడా ఓల్డ్ మోడల్, రెగ్యులర్గా యూజ్ చేసుకోవచ్చు. సో కింద మనకి మంచి డ్రాప్ షేప్ వచ్చేస్తుంది. 6 మంత్స్ యూజ్ చేసినా కూడా కలర్స్ పోదు. సో దీని ప్రైస్ వచ్చేసి మనకి 80 రూపీస్ అండి. ఇది కూడా 80 రూపీస్. కావాల్సిన స్క్రీన్ షాట్ తీసేసుకోండి. Ring model, old model, but చాలా బాగుంటుంది. సింపుల్గా పిల్లలకి, చిన్నపిల్లలకి చాలా బాగుంటుంది. 80 రూపీస్. ఇంకోటి వచ్చి స్టడ్స్ అండి, మంచి డ్రాప్స్, డైమండ్ డ్రాప్స్ చూడండి ఎంత బాగున్నాయి. సింపుల్గా ఎలాంటి చైన్స్ మీదకి, ఏ దాని మీదకైనా డ్రెస్సెస్ మీదకి డైమండ్ లానే ఉంటాయి స్టడ్స్ మాత్రం చాలా బాగుంటుంది. మీకు యాక్చువల్లీ వైట్ బ్యాక్గ్రౌండ్ కాబట్టి అంత తెలియట్లేదు. చూడండి చేతిలో పెట్టుకుంటే ఎంత బాగున్నాయి, చాలా బాగుంటాయండి. అస్సలు మిస్ చేసుకోవద్దు. క్లియరెన్స్ సేల్ అనే చెప్పొచ్చు. జస్ట్ మనకి దీని ప్రైస్ వచ్చేసి ఎంత బా 170, 170. సో కావాల్సిన స్క్రీన్ షాట్ తీసేసుకొని జస్ట్ 170. షిప్పింగ్ అనేది అయితే ఎక్స్ట్రా ఉంటుంది, don't miss అండి. సో లైవ్లో ఉన్న వాళ్ళు ఒక్కసారి మెసేజ్ హాయ్ చేసేయండి. ఇంకొకటి అండి, గోల్డ్ కాపీ డిజైన్ మంచి బుట్టలు అయితే చూపిస్తాను, చూసుకోవచ్చు ఎంత బాగున్నాయి, క్యూట్గా ఉన్నాయి. రెగ్యులర్గా యూస్ చేసుకోవచ్చు. చూడండి ఎంత షైన్ అవుతున్నాయి. సుకన్య హాయ్. సో పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు చాలా బాగుంటాయి ఇవి. రెగ్యులర్గా యూస్ చేసినా కూడా కలర్ పోదు 6 మంత్స్ వరకు అయితే. సో ఆఫ్టర్ 6 మంత్స్ అయినా కూడా మనకి స్టోన్ వచ్చేసింది కాబట్టి ఇది ఒకవేళ ఫేడ్ అయిపోయినా మీరు యూస్ చేసుకోవచ్చు. ఈ స్టడ్స్ మాత్రం చాలా బాగుంది. జస్ట్ మనకి 350 అండి దీని కాస్ట్. నాకు పడిన ప్రైజే ఇస్తున్నాను, గ్యారంటీ ఐటము. ఓకేనా, జస్ట్ 350. కావాల్సిన స్క్రీన్ షాట్ తీసేసుకోండి, జస్ట్ 350. నెక్స్ట్ వచ్చేసి మంచి స్టడ్స్ చూడండి, ఇవి కూడా మంచి పార్టీ వేర్ అకేషన్కి కూడా యూస్ చేసుకోవచ్చు. టోటల్ మనకి బుట్టలు వచ్చేస్తుంది, గ్రాండ్గా ఉంటాయి. జస్ట్ దీని ప్రైస్ వచ్చేసి మనకి 250 అండి. సో ఇక్కడ 250. యాక్చువల్ చెప్పాలంటే ఇక్కడ ఒక స్టోన్ అనేది మిస్ అయింది, బట్ అంత కనిపించట్లేదు చూడండి మనకి, అందుకోసం 250. యాక్చువల్ ప్రైస్ వచ్చేసి 450 అలా సేల్ చేస్తాము. ఓకేనా, జస్ట్ 250. అసలు కనిపించట్లేదు మీకు ఆ స్టోన్ కూడా పెట్టుకుంటే. ఓకేనా, జస్ట్ 250. చాలా బాగుంటుంది, యాజ్ it is gold లానే ఉంటుంది. షైనింగ్ చూడండి ఎంత బాగున్నాయో, జస్ట్ 250. ఇంకొకటి జుమ్కాస్ చూపిస్తాను, ఇవి కూడా మంచి party wear, as it is gold copy design. ఇది కూడా చూడండి షైన్ అయితే ఎంత షైన్ వస్తుందో. బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా వస్తుంది స్క్రూ బ్యాక్. ఓకేనా, ఇవి కూడా రెగ్యులర్గా యూస్ చేసుకోవచ్చు, యాజ్ it is gold లానే ఉంటాయి. దీని ప్రైస్ వచ్చేసి మనకి 450 అండి. కొంచెం క్వాలిటీ బాగుంటాయి ఇవి, రెగ్యులర్గా యూస్ చేసిన కలర్ పోవు. As it is gold copy designs 450.
సో లైవ్లో ఉన్న వాళ్ళైతే జస్ట్ మెసేజెస్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి మంచి ఇవి కూడా మంచి జడావు స్టడ్స్. చూడండి ఎంత బాగున్నాయి చూడండి, రియల్ జడావు స్టడ్స్ అండి. ఇవి మీకు బయట చాలా ప్రైస్ ఉంటాయి తెలుసా, 800 ఎబోనే ఉంటాయి ఈ క్వాలిటీలో. ఓకేనా, జడావు స్టడ్స్ ఇవి, జడావు కుందని ఇదంతా కూడా. సో కావాల్సిన స్క్రీన్ షాట్ తీసేసుకొని ఎంక్వైరీ చేసేయండి. జస్ట్ మనకి దీని ప్రైస్ వచ్చేసి 450 అండి. ఈ ప్రైస్కి అసలు ఎక్కడ రాదు ఈ క్వాలిటీ, ఈ సైజ్ బుట్టలు, జడావు బుట్టలు. ఓకేనా, చాలా బాగుంటుంది. జడావు గురించి తెలిసిన వాళ్ళైతే అసలు మిస్ చేసుకోవద్దు. కలర్స్ కలర్స్ అంటారు కానీ ఇవి ట్రెండింగ్ అండి ప్రజెంట్. ఓకేనా, జస్ట్ 450. ఇప్పుడు చూపించిన అన్ని బిలో 500 అండి. సో కావాల్సిన వాళ్ళకి స్క్రీన్ షాట్ తీసేసుకొని ఎంక్వైరీ చేసేయండి. ఇంకోటి బ్లాక్ బీడ్స్ మీద అడుగుతున్నారు, సో అలాంటిది ఒకటి తీసుకొచ్చాను పీస్. చూడండి ఎంత బాగుంది, గోల్డ్ మోడల్ అసలు యాస్టీజ్ మనం గోల్డ్లో చేయించుకుంటే ఎలా ఉంటుంది అలా ఉంటుంది. క్వాలిటీ కూడా చూడండి యాస్టీజ్ గోల్డ్ లానే అనిపిస్తుంది. ఓకేనా, మంచి డ్రాప్ షేప్ వచ్చేస్తుంది. మొత్తం కూడా వర్క్ చూడండి, డిజైన్ ఎంత గ్రాండ్గా కనిపిస్తుందో. జస్ట్ మనకి దీని ప్రైస్ వచ్చేసి 370 అండి. జస్ట్ నేను ఒక 20 రూపీస్ యాడ్ చేసుకున్నాను అంతే. యాక్చువల్గా నాకు 350కి వచ్చింది ఇది. రెగ్యులర్గా యూస్ చేసుకోవచ్చు, 6 మంత్స్ యాస్టీజ్ గోల్డ్లోనే ఉంటుంది. 370, షిప్పింగ్ అయితే 100 ఉంటుంది. సో 1000 అబోవ్ బిల్ చేసుకున్న వాళ్ళకైతే ఫ్రీ షిప్పింగ్ ప్రొవైడ్ చేస్తాను. ఓకేనా? ఒక 3-4 ఐటమ్స్ తీసేసుకోండి, చాలా బాగుంటాయి. ఇవన్నీ కూడా రెగ్యులర్గా మీ దగ్గర 2-3 పీసులు పెట్టుకోండి. నేను చూపించిన వాటిలల్లో ఎక్కడ పోవట్లేదు చెప్పండి అమౌంట్. చూడండి, మంచి పర్పుల్వి ఎంత బాగున్నాయి అంటే అంత బాగున్నాయి. చూడొచ్చు, యాజ్ it is మనకి గోల్డ్లా ఉంటాయి. రెగ్యులర్గా పెట్టుకున్నా కూడా కలర్ అయితే చాలా డేస్ వస్తుంది. ఇది కొంచెం క్వాలిటీ, ప్రీమియం క్వాలిటీ వస్తుంది. చూడండి, చాలా బాగున్నాయి. జస్ట్ మనకి దీని ప్రైస్ వచ్చేసి 450 అండి. పంచలోహం స్టడ్స్. కావాల్సిన స్క్రీన్ షాట్ తీసేసుకోండి. జస్ట్ 450. సో లైవ్ అయితే క్లోజ్ చేస్తాను. ఇంకొక 2 పీసెస్ అలా చూపించేసి. ఇంకోటి, పెద్దవాళ్ళు ఎక్కడైనా లాంగ్ జర్నీస్కి అలా వెళ్ళడానికి, యాత్రలకి, పెళ్ళిళ్ళకి అట్లా వెళ్తారు కదా, అలా ట్రై చేయాలి అనుకున్న వాళ్ళు ఇలాంటివి తీసేసుకోండి. జస్ట్ 250 అండి. మంచి క్వాలిటీ స్టోన్. యాక్చువల్గా రాళ్ళ కమ్మలు అంటారు పెద్దవాళ్ళు. సో ఇప్పుడు చాలా ట్రెండింగ్లో ఉంది. పెట్టేసుకొని ఒక చంద్రహారం చైన్ వేసేసుకొని ఒక మంచి కాటన్ శారీయో పట్టు చీర కట్టుకుంటే ఎంత బాగుంటారు పెద్దవాళ్ళు. అస్సలు మిస్ చేసుకోవద్దు. గిఫ్టింగ్ పర్పస్ మీ అత్తగారికి మీ అమ్మగారికి ఇవ్వడానికి ట్రై చేయండి, చాలా బాగుంటాయి. జస్ట్ 250, గ్రాండ్గా ఉంటాయి. పెద్ద సైజ్ వచ్చేస్తే 250 అండి. కావాల్సిన స్క్రీన్ షాట్ తీసేసుకోండి. వస్తున్నా. ఇంకొకటి డైమండ్ స్టడ్స్. డైమండ్ స్టడ్స్ అంటే డైమండ్ స్టడ్స్ అంత బాగున్నాయి చూడండి, ఎంత బాగున్నాయి, ముద్దుగా ఉన్నాయి, ఓవల్ షేప్లో క్యూట్గా ఉన్నాయి. ఇది కొంచెం మనకు హాఫ్ వైట్ వస్తుంది, లోపల వైట్ కలర్ కాదు. కలర్ చూస్తున్నారా? చుట్టూ సీజెడ్స్ వచ్చేసి జస్ట్ దీని ప్రైస్ వచ్చేసి 250 అండి. ఇది కూడా CZ studs, back side push back ఇలా వస్తుంది. 250. కావాల్సిన స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఇది లైవ్ క్లోజ్ చేస్తాను, మిగతా అవి రేపు కలెక్షన్ రేపు చూద్దాము. ఒకటి గోల్డ్ కాపీ డిజైన్ పెద్దవాళ్ళ కోసం అని చూపిస్తున్నాను, చూసేయండి. చాలా బాగుంటాయి. మీ దగ్గర ఏదైనా బుట్టలు అలా ఉన్నా కూడా వేసేసుకొని యూస్ చేయొచ్చు. ఎంత బాగున్నాయి. జస్ట్ 199 అండి. ఇది కూడా 199, సారీ 199.
పెద్ద ఓల్డ్ మోడల్ డిజైన్, ఓకేనా? సో లైవ్ చూస్తున్న వాళ్ళు ఆఫ్టర్ లైవ్ కూడా సబ్స్క్రైబ్ చేసేసుకోండి, మన ఛానల్ని సపోర్ట్ చేయండి. కొంచెం చిన్న చిన్న ఛానల్ సబ్స్క్రైబ్ చేసేసుకొని సపోర్ట్ చేస్తే మనకి ఎప్పటికైనా బెస్ట్ కలెక్షన్స్ వస్తాయి, ఓకేనా? Thank you so much అండి. Thank you.